హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా, టేస్టీగా, అంతే హెల్దీగా బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను. జొన్నలతో guggillu. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కాదండి, ఈవినింగ్ స్నాక్స్కైనా డిన్నర్కైనా తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైనా, బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకైనా వారానికి ఇలా మూడు సార్లు చేసుకున్నా చాలు. చాలా రుచిగా ఉంటుంది, హెల్దీ కూడా. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు జొన్నలు వేసి నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి ఎనిమిది గంటల పాటు నానపెట్టుకోవాలి. జొన్నలు అనేది తొందరగా ఉడకవు కాబట్టి కంపల్సరీగా ఎనిమిది గంటలు అయితే నానపెట్టుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయాలనుకుంటే నైట్ నానపెట్టేసుకోండి. స్నాక్స్గా కానీ డిన్నర్గా చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానపెట్టుకోండి. చూడండి, ఎనిమిది గంటల తర్వాత చూపిస్తున్నాను. జొన్నలు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో వాటర్ వంపేసి ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా వాటర్ని పోసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా పల్లీలు వేసుకోండి. ఈ పల్లీల ప్లేస్లో శనగలు, అలసందలు, పెసర్లైనా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఉప్పుని వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ప్రెషర్ అంతా పోయాక మూత తీసి ఉడికాయో లేదో చెక్ చేస్తే మెత్తగా ఉండాలన్నమాట. ఒకవేళ ఉడకలేదనిపిస్తే మరో అరకప్పు దాకా నీళ్లు పోసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు స్పూన్లు దాకా ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడైన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కొంచెం తాలింపు గింజలు వేసి దోరగా వేయించండి. తాలింపు అనేది కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని తరిగి వేసుకోండి. అలాగే చిన్న క్యాప్సికమ్ తరిగి వేస్తున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టీ స్పూన్ అల్లం తరుగు, ఒక టీ స్పూన్ వెల్లుల్లి తరుగు, అలాగే రెండు స్పూన్ల దాకా బఠానీని వేస్తున్నాను. పచ్చి బఠానీ తీసుకుంటే ఒక అరగంట పాటు నీళ్ళలో నానపెట్టి వేసుకోవాలి. అలా వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఫ్రోజన్ అయితే కనుక డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఉప్పు వేసి ఉల్లిపాయ, క్యాప్సికమ్, బఠానీ లైట్గా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ వేసి ఒకసారి బాగా కలిపి ముందుగా ఉడికించి పెట్టుకున్న జొన్నలు వేసి అంతా కలిసేలా బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా క్యారెట్ తురుము, రెండు స్పూన్లు దాకా పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర తరిగి వేసి ఒకసారి కలిపి జొన్నలకి ఈ ఫ్లేవర్ అంతా బాగా పట్టడానికి మూత పెట్టేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. జస్ట్ రెండు నిమిషాలు సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచారంటే జొన్నలు అనేది గట్టిగా అయిపోతాయి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ నిమ్మచెక్క పిండేసి కలుపుకున్నారంటే చాలా రుచిగా ఉండే జొన్నలతో guggillu రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.